ఇట్లా అయితే జూము. ఇట ఇట జూమ్ లాక్కో,
జూమ్ లాక్కొని
జూమ్ లాక్కొని ఇటు వచ్చినప్పుడు ఇటు తిప్పటం, అటు వచ్చినప్పుడు ఇటు.
మందేం లేదా?
ఇంకేం లేదు.
లోపలికి వెనక్కి. మరి పవర్ బ్యాంక్లో అయ్యాయి.
ముందు అసలు సెట్ అయితే ఓకే, లాస్ట్ దాంట్లో
మార్చి.
చాలా ఉన్నాయి మరి.
మళ్ళీ.
అడ్డం శంకిని పెట్ట మాకు.
వెనక్కి వెళ్ళదు నా లెవెల్కి.
శ్రీ కావ్యా నందిబ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోకిరి కల్కి జత ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 18 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శ్రీ కావ్య నందిబ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. తప్పుకోవాలి ఎదురుగా. రెండో రౌండ్ 400 అడుగుల దూరాన్ని 57 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శ్రీ కావ్య నందిబ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పోకిరి కల్కి. శ్రీ కావ్య నందిబ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి. మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. కావ్య నందిబ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. దూరంగా ఉండాలి. ఆవుల వెంకటేశ్వర రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు ఆవుల ఎల్లారెడ్డి గారు బండను ఏర్పాటు చేశారు. ఆరుపల్ల విభాగంలో ఉన్నటువంటి బండ.
నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 2 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేశాలపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఐదో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేశాలపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 8 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శ్రీ కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేశాలపల్లి. కల్కి పోకిరి, తెల్లగిత్త కల్కి, బారగిత్త పోకిరి. ఏడో రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 42 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. అన్నా రావాలి, కొద్ది పక్క రావాలి బాబు, పక్కరండి. ఒకసారి మనిషిని చూసి ఆగుతాయి, వెనుకొచ్చేసేయాలి. రావాలి, పక్క రావాలి. అన్నా మీరు కూడా కొద్దిగా దూరంగా ఉండండి అన్నా, కొద్దిగా వెనుక్కోండి.
సీనియర్ ఆదివారం 1వ తారీఖు.
ఎనిమిదో రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 17 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేశారపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గత సంవత్సరం రికార్డు 5120 అడుగుల 9 అంగుళములు ఆర్కే బుల్స్. తొమ్మిదో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 52 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేశానపల్లి వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఏమండి కొద్దిగా ఎడంగా ఉండాలండి.
10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 25 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వద్ద జత ప్రదర్శన ఉన్నాయి. చర్నాకులను ఒక చేతితో ఉపయోగించుకోవాలి. తప్పుకోవాలంటే ఎదురుగా కొద్ది దూరంగా ఉండాలండి. శ్రీ కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శన ఇస్తున్నాయి. ముగ్గుబోయాల ఏకలవ్య సంఘం వారు ముగ్గుబోయాల అటువైపున. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 10 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏకలవ్య సంఘం వారు ముగ్గుబోయాల అటువైపున. 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 47 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఫ్రెండ్స్ 500 మంది చూస్తున్నారు, బట్ లైక్
గోపాలరావు గారు చూడు. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 20 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. కరదీయాలన్న వెనక్కి రావాలి.
14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 17 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. రేపు ఉదయం నిర్వహించేటటువంటి న్యూ కేటగిరీ విభాగానికి ఈ రోజు సాయంకాలం 5 గంటలకు పేరు నమోదు చేసుకుని రాజేస్తారని న్యూ కేటగిరీ విభాగంలో పాల్గొనేసినటువంటి రైతు సోదరులు పేరు నమోదు చేసుకోవాలి 5 గంటలకు వచ్చి. 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. కానీ ఎనికి రావాలి. 16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 24 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. చిన్నాకులను ఒక చేతితో ఉపయోగించుకోవాలి. పక్క రావాలండి, దూరంగా ఉండాలి. 5 నిమిషములు ఉన్నది. 15వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 58 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గత సంవత్సర రికార్డ్ 5120 అడుగుల 9 అంగుళములు ఆర్కే బుల్స్ వారిది.
రెండో జత రెడీగా ఉండాలి. పమిడి అంజయ్య చౌదరి రెండో జత రెడీగా ఉండాలి కట్టడానికి.
18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 37 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 4 నిమిషములు ఉన్నది. సమయం 4 నిమిషములు ఉన్నది.
రెండో జత పమిడి అంజయ్య చౌదరి పత్తిపాడు రెడీగా ఉండాలి మీ జత.
19వ రౌండ్ 3800 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 16 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. కావ్యానంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 3 నిమిషములు ఉన్నది. 20వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 12 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. కావ్యానంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రెండో జత రెడీగా ఉండాలి. పమిడి అంజయ్య చౌదరి గారు, పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు.
21వ రౌండ్ 2 నిమిషములు ఉన్నది. 21వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. 22వ రౌండ్ 4400 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక చేతితో ఒక్క నిమిషము ఉన్నది.
23వ రౌండ్ 4600 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 6 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శన. చెన్నకొల్ల ఒక చేతితో ఉపయోగించుకోవాలి. 30 సెకండ్లు ఉన్నది. 24వ రౌండ్ 4800 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నెల్లూరు రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. సమయము పూర్తయినది.
స్కోర్ చెప్పవా?
దాంట్లో చూసుకుంటా.